మరినాథ నేటి మంగళవారము తన దివ్యమైన వాక్కులిచ్చిన త్రియక దేవుని నామమున అందరికీ శుభోదయం ఏసయ్యా నేడు మా పనులలను దీవించుము నిండుగా వర్ధల్ల చేయము రెండు వేల ఇరవై ఐదు రము నవంబర్ పదకొండవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యవాగ్దానము యహోశివ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యహోవా నీకు తోడై ఉండును ఆమెన్ ప్రియమైన దేవుని విశ్వాసులారా ఈ వాగ్దానము యహోశివాకు యహోవా దేవుడి ఇచ్చినది మోసే తర్వాత ఈ ప్రజలను నడపడానికి ఒంటరినైనాను ఈ భారమైన పని ఎలాగూ చేయగలనని యహోశివా ఆలోచిస్తున్న సమయంలో దేవుడు కనబడి నేను వాగ్దానం చేసిన భూమిని మీకు ఇస్తాను ఆ దేశంలో అడుగుపెట్టుడి మీరు అడుగుపెట్టిన ప్రతి స్థలమును మీకు ఇస్తానని చెప్పి ఉన్నారు అంతేకాక నేను మీకు తోడై ఉంటానని రూఢీగా చెప్పి ధైర్యపరిచారు అలాగే మనం మాతృదేశంలో ఉన్న వృత్తిరీత్యా విద్య వైద్యం ఉపాధి రీత్యా పరాయి దేశంలో ఉన్న ఒంటరిగా ఉన్న నీకు తోడై కాపాడువాడు ఏసయ్య కాబట్టి ధైర్యము నిబ్బరము కలిగి ఈ దేశం పంపిన ఆయనే కనుక నేను ఒంటరిని కాదు ఈ దేశంలో ఉన్నత స్థలములపై నిలవబెట్టువాడు కాపాడువాడు ఆయనే అని స్థిరమైన విశ్వాసము కలిగి ఉందుము గాక ఆమెన్ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన ఆశీర్వాదములకు కర్త అద్భుతకరుడైన మా యేసుక్రీస్తు ప్రభువా ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనలలో ఈ ఫలవంతమైన వాక్య వాగ్దానములు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము సర్వశక్తిగల మా యేసుక్రీస్తు ప్రభువా నీవు మాతో ఉండి ఏ ఆపదలు సంభవించినా లేవనెత్తి కాపాడి ఆశీర్వదించి నీ రక్తంతో శుద్ధీకరించి మేము ధైర్యం విడవకుండా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించవచ్చు ధ్యానిస్తూ ఆరాధిస్తూ నీవు ఇచ్చే ఫలములను పొందగల శక్తిని దయచేయము నీ సన్నిధిలో నివసించుట ద్వారా గొప్ప బహుమానంలను పొందగల శక్తిని మాకు మెండుగా దయచేయము మల్లికా గారి విజ్ఞాపన కోసం ప్రార్థించుచున్నాము వారికి మంచి ఉద్యోగమును దయచేసి సరిపడినంత జీతమును వారికి అనుగ్రహించుము వారి కుటుంబమును పోషించుము వారి బిడ్డలను ఆశీర్వదించుము సంగారెడ్డికి చెందిన సహోదరుడు శేఖర్ను వారి కుటుంబమును దీవించుము వారి మార్గములను సంపూర్ణంగా ఆశీర్వదించుము సెకనేటి లక్ష్మి గారి కుటుంబమును దీవించుము ఐఎన్ పాండ్యన్ హేమ పాండ్యన్ గారి కొరకు ప్రార్థించున్నాము హేమావతి గారు వారికి జన్మదిన బహుమతులను అందించి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకొని చున్నాము మాల సుజాత గారి కుమార్తె సుచరిత్ర గారి కొరకు ప్రార్థిస్తున్నాము ఆమెకు మంచి ఉద్యోగం అనుగ్రహించి ఆనందపరచము దారాణి గారి నిమిత్తము ప్రార్థించున్నాము వారి సహోదరుడు కోల్పోయిన ఉద్యోగమును మరలా దయచేయము వారి కుటుంబ పోషణ నిమిత్తము ఆమెకు ఉద్యోగంలో ఎదుగుదల దయచేయము వారి తల్లిగారికి సంపూర్ణ ఆరోగ్యమును దీర్ఘాయుషుని ఇచ్చి కాపాడుము వారి సహోదరి కుటుంబమును దీవించము హైదరాబాద్కు చెందిన సహోదరుడు సోమశేఖర్ నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము పద్నాలుగేళ్లుగా నీ కుమారుడు నీపైనే ఆనుకొని నిరీక్షించుచుండగా అడ్డంకులన్నీ కొట్టివేసి తెప్పరిళ్ళ చేసి యొక్క కృపలను కుమ్మరించుచున్నందుకు వందనములు సహోదరుడికి ఆగిపోయిన ఈవులన్నీ రెండంతలుగా అనుగ్రహించి కుటుంబ స్థితిని వివాహ స్థితిని దయచేయము बब्लीन मी कुमारत्या धनलक्ष्मी गारखा हो विज्ञापन గర్భఫలము కోసము వారు ప్రార్థన సహకారం కోరియుండగా గర్భఫలము నీవు ఇచ్చే బహుమానమే కనుక త్వరగా వారికి నీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము విజయలక్ష్మి గారి కొరకు ప్రార్థన చేయుచున్నాము ఆమెకున్న అవసరతలు ఏమిటో తెలిసేవడము నీవే కనుక వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము నూరంతల ఫలములతో అన్నిటో విజయం దయచేయమని వేడుకొనుచున్నాము హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించము నవీన్కి మంచి ఉద్యోగము చేయము లలితా లక్ష్మి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఇవులను అనుగ్రహించము సిర్రా భావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము గొల్లమల్లి పుష్ప గారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము దాసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్ధన్ల చేయము భాగవతుల గంగా భవానీ గారికి వారి కుటుంబం ఆరోగ్యం కొరకు వారి ప్రయాణముల కొరకు ప్రార్థించుచున్నాము వారి మనవరాల ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమార్తె ఇల్లీ గారికి మంచి సంబంధం కొరకు ప్రార్థించుచున్నాము అల్లుడు గారికి ఉద్యోగం కొరకు భర్త గారిని త్వరగా స్వస్థత ఇచ్చేయమని కోరుచున్నాము వారి అంశంలన్నింటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసిన అనుగ్రహించుము మనోహరం గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము కాటూరి జై గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించుమని వేడుకొలుచున్నాము పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నీ బిడ్డ అంజుగారి నిమిత్తము ప్రార్థన చేయించున్నాము విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోను జ్ఞానంతోను నింపమని వేడుకొనిచున్నాము గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నువ్వు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మావనకర్ గారు విజయకుమారి గారి కొరకు ప్రార్థించుచున్నాము నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుషం ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము వారిని ఈ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొని వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము ఎన్నో పోటీ పరీక్షలు విద్యా పరీక్షలు రాయిచున్న వారికి సంపూర్ణమైన విషయం దయచేసి ఉద్యోగములను ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము కువైట్ దుబాయ్ సౌదీ అరేబియా మస్కట్ తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డలందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయము మీ సన్నిధిలో ఎల్ల ప్రార్థన శక్తిని వారికి దయచేయము కాటన్ శట్టి విద్యావతి గారి కోసము వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము వారికి రక్షణ దయచేయము నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్ల సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించము మంచి ఉద్యోగంలో ఇవము ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలము దయచేసి సంపూర్ణ స్వస్థతను చెక్కుచ్చును పద్మిని బంగారం గారికి వారి తల్లిగారైన మధ్యల శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి వారికి ఆర్థిక ఆర్థికాభివృద్ధిని దయచేయం గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని ధవళేశ్వరంకి చెందిన డాక్టర్ దివ్య గారిని రత్న నూతక్కి గారిని ఆతమూడి చిన్ని గారిని అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఇవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును జొన్నాడుకు చెందిన గారి కుటుంబమును అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊపుల నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము రాజమండ్రి సరోజినీదేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నేను నిధులను ధారాళముగా దయచేయను ధవళేశ్వరమునికి చెందిన అయితబత్తల ప్రసాద్ గారి కుటుంబమును మట్టాడి సాయి గారి కుటుంబమును మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును ఇంజనీర్ భద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును ఇలా నేను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాత సన్నిధిలో ఆశీర్వదించి వరదలో చేయమని వేడుకొని చున్నాము నాగమణి గారిని ప్రభాకర్ రావు గారిని మే విమల గారిని సిహెచ్ లక్ష్మణ్ గారిని ఇంకా కేకేఎస్ గారిని బంగారు బాబు గారిని చందుగారిని చందు మహేష్ గారిని ఎం నానిబాబు గారిని దేవరపల్లి సుమేధ గారిని ఇళ్ళ అమ్మాజీ గారిని సుహాసిని గారిని నిర్మలాదేవి గారిని ఎం గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని సాయి కిరణ్ గారిని ఎల్ శైలజ గారిని జయ గారిని అరవ శరత్ బాబు గారిని పీతల గొంతమ్మ గారిని ద్వారపూడికి చెందిన హిమబిందు బిందు గారిని కె సురేష్ గారిని చిలకమర్తి రామకృష్ణ గారిని చుక్క శిర శిరీష గారిని సంతోష్ గారిని రాజు యాదవ్ గారిని హదస్స గారిని మేధా జయరాజు గారి కుటుంబమును పెద్ద పురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని శ్రీదేవి గారిని అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును నా కుటుంబమును విజయ్ కుమార్ గారిని రాధ గారిని అద్దాల మౌనాకర్ గారిని వారి కుటుంబమును బాబు గారిని వారి కుటుంబమును ఆదిమూలపు ఝాన్సీ గారిని అనిల్ గారిని ఘంటసాల నయోమి గారిని హైదరాబాద్కు చెందిన సూర్యబాబు గారిని సీతానగరం చెందిన ధనలక్ష్మి గారిని గోసాల దేవి గారిని గౌరీ నాయుడు గారిని ఇందిరమ్మ గారిని రత్నం గారిని చంటి గారిని రంగంపేట కృపావల్లి గారిని ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని భీమవరంకు చెందిన రాజబాబు గారిని పిఠాపురంకు చెందిన రూతు గారిని రాజమండ్రికి చెందిన సురేష్ గారిని పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని యేసురాజు గారిని వసంత గారిని బీరా విజయ్ గారిని తాళాబత్తులో విజయ్ గారిని నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని కళ్యాణి గారిని బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని నూతన కుమారి గారిని రత్నమ్మ గారిని విశాఖపట్నంకు చెందిన సీత గారిని విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని రాజమండ్రిలో శృతి గారిని విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దాయిచేయము ఇంకా ఎందరో వందల మంది మీ పాత సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబం అన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను అద్భుతములను మేళ్లను ఫలములను యస్సుక్రీస్తు ప్రభు నామం అనుగ్రహించమని వేడుకొనుచున్నాము ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు అద్భుతములు తలాంతులు భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నేను నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము ఈ రోజు వివాహ దినము జన్మదినోత్సవము ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెన్ల వర్షం కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖంలో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంతవనం చేకూర్చి ఆదుకును ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువ పెట్టుము ప్రతి దినము నీ వాక్య వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఇవులను సంపూర్ణంగా దయచేసి సాక్షులుగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఇల్లరపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొని ఏ అంశం మరచితేమో విడిచితేమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్క యువ కుమారుని యొక్క పరిశుధాత్మ యేసుక్రీస్తు నామమున ఆయన సన్నిధిలో మనము ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ధైర్యమును ఫలములను గొప్ప బహుమతులను అందుకునే శక్తిని మన సమృద్ధిగా అనుగ్రహించును గాక ఆమెన్ ఇట్లా దేవుని పరిచర్యలో మీ సహోదరి ప్రైజ్ దలాట్ గాడ్ బ్లెస్ యూ అందరికీ మరి